నల్గొండ జిల్లా చండూరులో మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి జోరుగా ప్రచారం నిర్వహించారు. తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే చండూరుకు 40 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు తీసుకొచ్చానని అన్నారు. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి మీద తప్ప చండూరు అభివృద్ధి మీద ఎలాంటి సోయా లేదు.
మరి బండి మళ్ళీ లోపలికి ఎట్లా పోవాలి?
సార్ ఇటు చూడండి.
చలో రండి. జై తెలంగాణ. అమరవీరులకు, అమరవీరులకు జై తెలంగాణ. ఈరోజు చండూరు మున్సిపాలిటీలో 11వ తారీఖున జరగబోయే ఎన్నికలలో భాగంగా 10వ వార్డులో మీ అభ్యర్థి అయిన సతీష్ గారు ఇక్కడ వేదిక మీద ఉన్నారు. వారిని మేమే తమ్మి నువ్వు ఒక అవగాహన ఉన్న వ్యక్తివి, పనులు ఎట్లా చేయాలనో తెలుసు నీకు, ఈ చండూరు అభివృద్ధిలో మీరు భాగం పంచుకోవాలి, ఇక్కడ మీరు తప్పనిసరి అని నేనే బలవంత పెట్టి ఈ వార్డులో నిలబెట్టడం జరిగింది. ఈ వార్డు గురించి మొత్తం తెలిసిన వ్యక్తి, చండూరు గురించి మొత్తం తెలిసిన వ్యక్తి. అయితే 11వ తారీఖున జరగబోయే ఎన్నికలలో కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలి అని మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడానికి నేను ఇక్కడికి వచ్చినాను. ఈ చండూరును మున్సిపాలిటీ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే జరిగింది. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఈ చండూరును రెవెన్యూ డివిజన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మున్సిపాలిటీకి 50 కోట్ల నిధులు తీసుకొచ్చి ఆ బైపాస్ రోడ్డు కానివ్వండి, ఇవన్నీ కూడా నేనే చేసింది. కరెంటు పోల్స్ విషయంలో ట్రాన్స్ఫారాలు కూడా ఇప్పించింది నేనే. ఇవాళ ఎన్ని విధాలుగా ఈ మున్సిపాలిటీ అభివృద్ధి జరిగిందంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే, అది కేసీఆర్ గారి నాయకత్వాన నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే జరిగింది. అది జగదీశ్వర్ రెడ్డి, కేటీఆర్, హరీష్ రావుల సహకారంతో. ఇవాళ కాడ ఈ మున్సిపాలిటీ చేసుకున్నాము, దానికి ఒక బిల్డింగ్ కావాలి, ఆఫీస్ బిల్డింగ్ అని ఆడ భూమి పూజ చేసుకుంటే అది అట్నే పోయింది.
రాడ్లు ఏది ఐరన్ రాడ్లు చూస్తున్నాయి, పిల్లర్లు కూడా పూర్తి చేయలే. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అల్ల కూరగాయలు గీరగాయలు ఇది ఇబ్బంది అవుతుంది. వెజ్ నాన్ వెజ్ అని ఆడ పెట్టుకుంటే ఎకరన్నర భూమి ఇచ్చి పెట్టుకుంటే అది స్లాబ్ పడ్డది, అది ఆన్య ఆగిపోయింది. శ్మశానం వాటికే గిన్నె ఆఖరికి పోతే ఏడికి పోతాం, గాడికే ఇబ్బంది అవుతుంది. శ్మశాన వాటికే 2 కోట్లు నిధులు పెట్టుకుంటే సగం అయ్యి ఆన్నే ఉంది. మన రజకులు దోబిఘాట్ నిర్మాణం కొరకు 2 కోట్లు ఇస్తుంది, ఆన్నే ఉంది. షాపింగ్ కాంప్లెక్స్ 50,000 ఇస్తుంది, ఆన్నే ఉంది. అన్ని నిధులన్నీ కూడా మురిగిపోతూ ఉన్నాయి. కానీ దాని గురించి పట్టించుకున్న మహానుభావుడు ఎవడూ లేడు. ఎమ్మెల్యేగా 2 సంవత్సరాల నర అవుతుంది ఇప్పటికి గెలిచి. 5 సంవత్సరాలు ఎంపీగా ఉన్నావు, 3 సంవత్సరాలు ఎమ్మెల్సీగా ఉన్నావు, తర్వాత 4 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నావు, మళ్ళీ ఇప్పుడు 2 సంవత్సరాలు, 14 సంవత్సరాలలో నువ్వు 14 పనులు కూడా చేయలేకపోయినావు. దీనికి అంత కారణము నీ అవగాహన రాహిత్యము. నీకు మంత్రి పదవి మీద ఉన్నంత ప్రేమ ఈ మున్సిపాలిటీ అభివృద్ధి కానీ ఈ నియోజకవర్గ అభివృద్ధి మీద లేదు. ఇలా దేవుడు ఉన్నాడు, దేవుని సాక్షిగా చెప్తున్నాను. అమ్మవారు ముందర నిజాలే మాట్లాడుకోవాలి. ఒకవేళ ఈ ప్రాంత అభివృద్ధి మీద నీకు ప్రేమే ఉన్నట్టయితే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేయలేదా? మరి ఇప్పుడు ఎమ్మెల్యేవే కదా, ఎందుకు చేస్తలేవు? రోజు మంత్రి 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 అని కలవరిస్తున్నావు. నీకు కలవరింపు తప్ప మిగిలేది ఏమి లేదు. నేను అక్కడ 90 ఫీట్ల రోడ్డు తీసుకొచ్చి కొంత భాగం మిగిలితే మధ్యకు వచ్చే వరకు 80 ఫీట్లు చేసింది. 10 ఫీట్లు ఏమైంది? దాంట్లో ఏంది గమ్మత్తు, ఏం జరిగింది? ఆ షాపు యజమానులతోటి మీ కుమ్మక్కేంది, ఏం జరిగింది? ఈ రోడ్డంతా ఒకటే తీరుగా ఉండాలి. 20 ఫీట్లు ఉంటే పూర్తిగా 20 ఫీట్లే ఉండాలి. 10 ఫీట్లు ఎట్ట తగ్గితే 20 ఫీట్లు 18 ఫీట్లు అవుతుందా? మిగతా 20 ఫీట్లకు ఫలితం ఉంటుందా? ఆ లైట్లు మొన్న వెలిగించిండు, నేను ఇచ్చే నిధులు నేను లైట్లు ఎగిరి ఎగిరి పడుతుండు. ఎగిరి ఎగిరి పడకే కోడిపిల్ల ఎన్నాళ్ళున్నా బిస్మిల్లా.